Tirupati జిల్లాలోని టీటీడీలో పనిచేస్తున్న పోటు మరియు వేద పాఠశాల తదితర బ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించాలని తిరుమల శ్రీవారి పోటు కార్మికులు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను కలిసి వినతిపత్రం అందజేశారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు నివాసంలో శుక్రవారం ఉదయం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్వపు కోఆర్డినేటర్ చిత్రపు హనుమంతరావు ఆధ్వర్యంలో తిరుమల శ్రీవారి ఆలయంలో పనిచేసే పోటు కార్మికులు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను కలిసి లడ్డూ ప్రసాదాలు అందజేసి శాలువా కప్పి సత్కరించి ఆశీర్వదించారు. తమ సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. తిరుమల Tirupati దేవస్థానం స్థానిక ఆలయాల లడ్డూ ప్రసాదాల తయారీ విభాగంలో పనిచేస్తున్న 530 మంది బ్రాహ్మణులు చాలా కాలంగా మిరాసీ తొలగించినప్పటి నుండి సంభావనపై పనిచేస్తున్నారని, వీరిని శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని లేదా టైం స్కేల్ ప్రకటించి ఉద్యోగ భద్రత కల్పించాలని విన్నవించారు. తిరుమల వేద పాఠశాలలో పనిచేస్తున్న తాత్కాలిక వేద అధ్యాపకులను శాశ్వత అధ్యాపకులుగా గుర్తించాలన్నారు. జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు, శ్రీ భగవద్ రామానుజాచార్యుల వారు వీరిరువురు జయంతి అయిన వైశాఖ శుద్ధ పంచమిని మే నెలలో అధికారికంగా నిర్వహించాలని కోరారు. దాదాపుగా Tirupati, తిరుమల తదితర ప్రాంతాల్లో నివసించే 20,000 బ్రాహ్మణ కుటుంబాలకు వారి ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కోసం సామాజిక భవన నిర్మాణానికి స్థలం కేటాయించి భవన నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాలను రాబోయే అసెంబ్లీ సమావేశాలలో పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా గల వివిధ దేవాలయాలలో పనిచేసే బ్రాహ్మణులకు మేలు చేసే విధంగా ప్రయత్నించాలని విన్నవించారు. ఈ సందర్భంగా చిత్రపు హనుమంతరావు బ్రాహ్మణుల సాధక బాధకాలను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు కూలంకషంగా వివరించారు. బ్రాహ్మణుల సమస్యలన్నీ సావధానంగా విన్న Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సానుకూలంగా స్పందించి సమస్యల సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగవతుల జయలక్ష్మి, లీలావతి, తిరుమల శ్రీవారి ఆలయ పోటులో లడ్డూ తయారు చేసే కార్మికులు KVL Narasimha, N Balaji, S Krishnamachari, A Subrahmanyam alias Bala, C Manikanta తదితర సభ్యులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల Tirupati దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి స్వామివారి ప్రసాదం చేసేటువంటి లడ్డూ పోట్లో పనిచేసేటువంటి కార్మికులు దాదాపుగా 530 మంది కార్మికుల సమస్యపై స్థానిక శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారిని కలిసి వారి యొక్క సాధక బాధలు చెప్పి వారిని శాశ్వత ఉద్యోగులుగా గుర్తించేట్టుగాను పర్మనెంట్ అయ్యేట్టుగా చేయాలని వారిని అభ్యర్థించడం జరిగింది. వారు విషయాలన్నీ తెలుసుకుని విని సానుకూలంగా స్పందించి సాధ్యమైన త్వరలో ఈవో గారితోనూ చైర్మన్ గారితో మాట్లాడి మీ అందరికీ న్యాయం చేస్తానన్నారు. వారు ఆ స్పందనకు వారికి ప్రత్యేకంగా పోటు కార్మికులందరి తరఫున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో శంకర రామానుజ జయంతిని కూడా అధికారికంగా ప్రకటించాలని కూడా వారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా తిరుమల వేద పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగులతో పాటు టెంపరరీ లెక్చరర్స్ ఉన్నారు. వాళ్ళని కూడా పోస్టులు శాంక్షన్ అయిన తొందరగా పర్మనెంట్ చేసి వేదాధ్యయనం చేసేటువంటి విద్యార్థులకు శాశ్వత వేదాధ్యాపకుల్ని ఏర్పాటు చేయవలసింది కోరు. ఇవన్నీ కూడా బోర్డులో ఈవో గారితో చర్చించి వాటిని సానుకూలంగా అయ్యేట్టుగా చేస్తాను అని చెప్పినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.